M Sriram Nayak garu one lakh rupees transfer to Google Pay.
తమ్ముడు thank you, thank you రా. సినిమా అయ్యాక డబ్బులు వచ్చాక ఇద్దాం అనుకున్నాం. సినిమా రిలీజ్కి ప్రమోషన్ స్టార్ట్ చేయడంతోనే మా వాడు ఇలా స్టార్ట్ చేశాడు. కనకవర్షం కురవాలే, చాలామందికి మా తమ్ముడు చాలా చేయాలని మేము మనస్ఫూర్తిగా మా సెవెన్ హిల్స్ ప్రొడక్షన్ తరఫున నేను నమ్మే వెంకటేశ్వర స్వామి ఇదిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much.
Thank you. మా ఫిలింని అట్లనే పుష్ చేస్తుండండి, ట్రైలర్ని ఇంకా పుష్ చేస్తుండండి. మీకు చెప్పినట్టు యాభై మందికి పంపించి ఇంకా యాభై.